జ్యోతిష్కుడున్నాడు. ఇతని స్టైలే వేరు. ముందు పేరు చెబుతాను. మనోడి పేరు తరుణ్ శర్మ. ఇతను చేయి చూసి ఫ్యూచర్ చెప్పేస్తుంటాడు అని పేరు. అంతేకాదంటే మన తరుణ్కి ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ని ప్రజెంట్లోనే సాల్వ్ చేసే మహత్తర శక్తి కూడా ఉంది. అందుకే జనం ఎగబడి మరి వేలకు వేలు పోసి మనోడి దగ్గర ఫ్యూచర్ చెప్పించుకుంటారు. ఈ తరుణ్కి డబ్బుకి కొదవే లేదు, తెగ సంపాదించేశాడు. అకౌంట్లో డబ్బులు వేసుకుంటే ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని కట్టలుగా మూటలు కట్టి మూలన పడేస్తూ ఉంటాడు. పెళ్లి కాలేదా అంటే అయ్యింది, కానీ మనోడు అందరి జాతకం చెప్పాడు, కానీ తన జాతకం సరిగ్గా చూసుకోకుండా ఓ బ్యూటీని పెళ్లి చేసుకున్నాడు. ఆమె మహా అందగత్తె. తరుణ్ బిల్డప్ చూసి మహా గట్టి పిండం అనుకుంది. ఇక కారులో వచ్చి పెళ్లి కూతురును రిచ్గా తీసుకెళ్లాడు. పెళ్లి జరిగింది కదా, ఇక అసలైన ఘట్టం దగ్గరే మనోడు కండలకు ఎక్కువ పవర్కి తక్కువ అని తేలింది. అదేనండి, బ్యాటరీ ఫుల్ కానీ తడిచిపోయి స్టార్ట్ కావట్లేదన్నట్టు. ఎన్నో ఆశలతో మంచి డబ్బు పేరున్న భర్త దొరికాడని 21 ఏళ్ల పాటు దాచుకున్న అందాన్ని తరుణ్కు అప్పగిద్దామనుకుంది. కానీ మనోడు లేడీస్ చేతులు చూసి చూసి బోరు కొట్టిందేమో కానీ పెళ్ళాం చేయించినా కూడా టచ్ చేయలేదు. పైగా ఆమె దగ్గరకు వచ్చి హీట్ పెంచినా కూడా మనోడికి స్పార్క్ రాలేదు. ఇదేంటి బ్రాండ్ గొప్పదే కానీ కనీసం ఆన్ కావడం లేదని పాపం కొత్త పెళ్లి కూతురు నిరుత్సాహపడింది. అంతేకాదు, అందం దోచుకోరా మొగుడా అంటే మనోడు మూడంకేసుకుని పడుకున్నాడు. మళ్లీ తెల్లారగానే పూజలు చేసి కౌంటర్ తెరిచాడు. జనమేమో పదుల కొద్దీ పెద్ద పెద్ద కార్లలో వచ్చి జాతకాలు చూపించుకోవడానికి వస్తూ ఉన్నారు. తరుణ్ బాబు వారందరికీ ఫ్యూచర్ చెప్పి పంపించేస్తూ ఉన్నాడు. కరెన్సీ కట్టలు తెచ్చి కొత్త భార్యకి ఇస్తున్నాడు. మళ్లీ రెండవ రోజు లొకేషన్ శోభనం గది. ఫుల్లుగా తిని లీటర్ కంట్రీ డిలైట్ మేగడపాలు తాగి మనోడు భార్య పక్కనే పడుకున్నాడు. కాసేపటికే డీజే గురక. పాపం 21 ఏళ్ల అందం చీకట్లో వేస్ట్ అయిపోతుంది. అబ్బే మన తరుణ్ బాబు మాత్రం తెల్లారి 5 గంటల సమయంలో అలారం మోగే వరకు కూడా లేవలేదు. ఇలా వారం రోజులు గడిచిపోయింది. చివరకు సిగ్గు విడిచి అడిగింది భార్య, నేనంటే నీకు ఇష్టం లేదా, నన్ను దగ్గరకు తీసుకోవడం లేదని అడిగింది. అప్పుడు కానీ మనోడు బ్లాస్టింగ్ బ్రేకింగ్ న్యూస్ బద్దలు చేయలేదు. నాకు లేడీస్ని చూస్తే మూడు రాదు, మగాళ్ళు కావాలి, పవర్ ఓకే కానీ బ్యాటరీ ప్లగ్ డిఫరెంట్ అన్నాడు. అదేంటి అంటే నాది మేల్ ప్లగ్ అన్నాడు. ఒక్కసారిగా కంగు తింది భార్య. ఏమాత్రం తడబడకుండా నీ మూతి దానిపై బొట్టు చూసినప్పుడే అనుకున్నాను, చేతకాని మొగుడికి 6 ప్యాక్ ఉన్నట్టు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు, మరి నా జీవితం ఎందుకు నాశనం చేశావని నిలదీసింది. కట్ చేస్తే తప్పు నాది కాదు, సమాజానిది. నువ్వు నాతో భార్యగా ఉండు, నీకు కావలసినవన్నీ ఇస్తాను, నా సుఖం నేను వేరే చోట వెతుక్కుంటాను, కానీ మ్యాచింగ్ మాత్రం దొరకడం లేదు, మరి నా బాధ ఎవరికి చెప్పుకోను అన్నాడు. ఆ వెంటనే చిచి దరిద్రుడా అని వెళ్ళిపోయింది. అయినా కూడా తరుణ్ బాబు ఏమాత్రం సిగ్గుపడలేదు సరికదా, ఇది కూడా మన మంచికే అనుకున్నాడు. ఇక తరుణ్ బాబు దగ్గరకు అందమైన ఆడవాళ్లు వస్తున్నారు. కష్టాలు తీరుస్తానని సమస్యలకు ప్రాబ్లం మొత్తం కాల్ సెంటర్లో చెప్పినట్లు చెబుతున్నాడు. కొంతమంది లేడీస్ చేయి పట్టుకున్నప్పుడే మనోడికి గాలం వేసినా సరే చెక్కలేదు. ఎందుకంటే ఇతను ఆడగాలానికి పడే రకం కాదు కదా. మగ గర్ల్ ఫ్రెండ్ కోసం కామం కోరలు చాచి కూర్చున్నాడు తరుణ్. అందుకే ఏ గాలాన్నైనా సరే పక్కన పెట్టేస్తున్నాడు. కొంతమంది లేడీస్ దగ్గరకు వచ్చినా సరే డిస్టెన్స్ మెయింటైన్ చేయమని చెప్పేవాడు. దీంతో తరుణ్ మాస్టర్ను చూసి ఈయన రెడ్ లైట్ ఏరియాలో మగ పతివ్రత టైప్ అనుకున్నారు అందరూ. అలా అలా కాలం గడుస్తూ ఉంది. కానీ మనోడి కోరికలు మాత్రం తీరడం లేదు. అయితే వన్ ఫైన్ డే అంటే అక్టోబర్ 1వ తేదీ 2023 సంవత్సరం ఇద్దరు మగ 16 ఏళ్ల కుర్రాళ్లు జ్యోతిష్యం చెప్పించుకోవడానికి వచ్చారు. తమకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, చదువు రావడం లేదు, మేము ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది, మాకు ఫ్యూచర్ చెప్పమని వచ్చారు. ఆ ఇద్దరు కూడా 16 ఏళ్ల మగ కన్యల్లా తరుణ్కు బాగా కనిపించారు. వెంటనే ఇద్దరు చేతులు చూస్తున్నట్టుగా తెగ పిసికాడు. అయితే స్పెషల్ పూజ చేస్తాను, రాత్రి 9 గంటలకు స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకురండి, మీ జాతకం మొత్తం చూసి మీకు గొప్ప భవిష్యత్తు చూపిస్తానన్నాడు. రాత్రి 9 గంటలకు టంచనగా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని వచ్చారు. ఇంకేముంది, వారి చొక్కాలు విప్పించి పూజ పేరుతో కూర్చోబెట్టాడు. ఏవేవో మంత్రాలు గటాగటా చదివేశాడు. చివరకు గడియ పెట్టి, మీరు నాకు గర్ల్ ఫ్రెండ్గా ఉండాలి, నేను మీతో అది చేస్తాను, మీరు నాకు సహకరిస్తే మీకు డబ్బుతో పాటు గొప్ప ఫ్యూచర్ కూడా ఇస్తానన్నాడు. కాసేపు కోఆపరేట్ చేస్తే చాలన్నాడు. దీంతో కుర్రాళ్లు అదిరి ఎగిరి పడ్డారు. మేము ఆడవాళ్లం కాదు మగవారమన్నారు. అయినా సరే కొన్ని వీడియోలు చూపించి ఇలా చేయాలని చూపిస్తున్నాడు. దీంతో భయపడ్డ పిల్లలు చీ గలీజ్ పని మేము చేయమన్నారు. వెంటనే కొంత కుంకుమ తీసి వారిపై చల్లాడు. మీరు గాని నేను చెప్పినట్లు వినకపోతే భస్మీపటనం అవుతారు, కొద్ది రోజుల్లో రక్తం కక్కుకొని చస్తారు, మీ కుటుంబం కూడా నాశనం అవుతుంది, ఇదే నా శాపం, నేను చెప్పినట్లు చేయాల్సిందేనన్నాడు. దీంతో భయంతో వణికిపోయిన ఆ పిల్లలు ఒప్పేసుకున్నారు. ఇద్దరితో తెల్లవార్లు నానా బేపచ్చం చేసి కరువు తీర్చుకున్నాడు. నొప్పిగా ఉందని పిల్లలు విలవిలలాడినా కూడా వినలేదు నీచుడు. అలా అలిసిపోయిన తర్వాత నగ్నంగా పడుకున్నాడు. మనకు స్వర్గం చూపిస్తానని నరకం చూపించాడేంట్రా, వీడు చెప్పిన స్వర్గం ఈ చండాలపు పన, వీడి దగ్గర కానీ ఉంటే మనం బయట కూడా చెప్పుకోలేని రేపుకు గురవుతాం, రేపు బతకాలంటే ఈ రేపుల రాజా నుంచి పారిపోవాలనుకున్నారు. అంతేకాదు, గురకపెట్టి పడుకున్న తర్వాత ఇద్దరూ వాడికి గుణపాఠం కూడా చెప్పాలనుకున్నారు. ఇద్దరు పూజ గదిలోకి వెళ్లారు. అక్కడ కట్టల కొద్దీ డబ్బున్న బ్యాగ్ కనిపించింది. దానిని తీసుకుని బయటపడ్డారు. బీరువాలో ఇంకా డబ్బుంది కానీ చప్పుడుకు నిద్రలేస్తాడేమోనన్న భయంతో మొత్తం తీసుకుని ఆ రాత్రి సమయంలోనే కాన్పూర్లోని ఓ లాడ్జిలో దిగారు. దాదాపుగా 6 లక్షల రూపాయలు బ్యాగులో ఉన్నాయి. ఇక నగ్న తరుణ్ తెల్లారి లేచి తన దిగంబర దృశ్యం చూసుకోలేక బట్టలు కట్టుకున్నాడు. తన 16 ఏళ్ల పడుచు ప్రియురాళ్లు లేరని చుట్టూ చూశాడు. భయంతో పారిపోయారేమో అనుకున్నాడు. కానీ గదిలో డబ్బుల బ్యాగు పోయిందని గుర్తించి తల పట్టుకున్నాడు తరుణ్. చేసిందే చండాలపు పని అయినా పెద్ద నీతి కామహీరోలా పోలీసులకు వెళ్లి చెప్పాడు. నాకు తోడుగా ఉన్న ఇద్దరు కుర్రాళ్లు నన్ను సర్వం దోచుకున్నారని చెప్పాడు. పాపం అతను చెప్పిందే విన్న పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ మొదలుపెట్టారు. ఎందుకంటే ఈ తరుణ్ శర్మ పెద్ద పేరున్న జ్యోతిష్కుడు, కానీ పెద్ద గేకం కామున్ శర్మ అని పోలీసులకు తెలియదు. అయితే అదే రోజు కాన్పూర్ లోకల్లో ఓ ఇన్స్టారీల్ వైరల్గా మారింది. అదేంటంటే ఇద్దరు కుర్రాళ్లు హోటల్లోని బెడ్పై నోట్ల కట్టలను పడేసి సరదాగా వీడియోలు తీసుకున్నారు. అంతేకాదు, ఆ డబ్బు ఎక్కడిదో తెలుసా? ఓ వెధవ జ్యోతిష్కుడిది. వాడు వాడి బతుకు తెలిస్తే మొహం మీద ఉమ్మేస్తారని వీడియో కూడా చేశారు. అది కాస్త పోలీసుల వరకు వెళ్లడంతో ఆ తరుణ్ శర్మ బాపత్తు యంగు కుర్రాళ్లు వీరే అనుకుని వారిని ట్రేస్ చేసి అరెస్ట్ చేశారు.
ఏమైందిరా బాబు, ఇంత చిన్న వయసులో దొంగతనం ఎందుకు చేశారని పోలీసులు అడిగారు. సార్, మేం దొంగలం కాదు, దొంగతనం చేసింది కూడా మేం కాదు, ఆ బాబాగాడే మా యవ్వనాన్ని శీలాన్ని దొంగిలించేశాడు. రాత్రి మొదలుపెట్టి తెల్లవార్లు ఆ కామాంధుడు చేసిన బేకారు పని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నారు ఆ కుర్రాళ్లు. దీంతో ఆ సదరస్వామిని పోలీసులు అరెస్టు చేసి విచారణ చేయగా, ఛీ, నాకు అలాంటిదేమీ తెలియదు, నేను గేని కాదన్నాడు. కానీ ఆ మైనర్లకు వైద్య పరీక్ష చేయించగా నిజంగానే రేపు గురారని తేలింది. అంతేకాదు, ఈ సదరు నీచ్ కమీనే జ్యోతిష్యుడి వీర్యం కూడా ఆ కుర్రాళ్ల బట్టల మీద ఉందని గుర్తించి టెస్టులకు పంపారు. ఇంకేముంది, ఏకంగా పోక్సో కేసు పెట్టి పోసుకునే వరకు తన్ని జైల్లో పడేశారు. అలా దాచుకున్న కామాన్ని ఓవర్ నైట్లో అమాయకపు పిల్లలను బెదిరించి తీర్చుకున్న ఈ తరుణ్ ఇప్పుడు జైల్లో కామాన్ని అణుచుకొని తనకు తాను ఎందుకు ఫ్యూచర్ చూసుకోలేకపోయానా అని మరుగుదొడ్లు కడుగుతూ ఏడుస్తున్నాడు. అప్పుడు బంగారం లాంటి భవిష్యత్తు ఉన్న అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు కుర్రాళ్లకు జీవితమంతా మానసిక వేదన మిగిల్చాడు ఈ కామాస్ట్రాలజర్. ఇక మనోడు లైఫ్ మొత్తం జైల్లోనే. ఇది తరుణ్ బాబు చరిత్ర. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.